నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గంలో బస్వాపూర్ గ్రామంలో గత కొన్ని రోజులుగా ఎస్సీ మరియు బీసీల మధ్య చిన్నపాటి విభేదాల వల్ల దాదాపు పదహారు మంది బీసీల పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులైనాయని, తగిన న్యాయం చేకూర్చాలని తన వద్దకు వచ్చారని తెలంగాణ బీసీ గ్రాడ్యుయేట్స్ ఫోరం రాష్ట్ర అధ్యక్షులు అబ్బగోని అశోక్ గౌడ్ తెలియజేశారు. రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం బీసీలకు బీసీ అట్రాసిటీని ప్రత్యేక చట్టాన్ని తీసుకురావాలని, వారికి చట్టబద్ధత కల్పించాలని అబ్బగోని అశోక్ గౌడ్ డిమాండ్ చేశారు. ప్రభుత్వాలు మారినా బీసీల తలరాతలు మారటం లేదని తెలియజేశారు. నిజామాబాద్ జిల్లా కలెక్టర్ స్పందించి వెంటనే వారికి తగిన న్యాయం చేయాలని అబ్బగోని అశోక్ గౌడ్ తెలియజేశారు.
ఈరోజు తెలంగాణలో నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గంలోని బస్సాపూర్ గ్రామంలో ఉన్నటువంటి మా యొక్క బీసీ సోదరులు నా దగ్గర రావడం జరిగింది. మరి గత కొంతకాలంగా మరి మా సోదర సమానమైనటువంటి ఎస్సీలకు మరి మా బీసీల మధ్యలో చిన్న చిన్నపాటి ఘర్షణతోని మరి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీకి వాళ్ళ మీద కేసులు పెట్టించి మరి దాదాపు పదహారు మంది మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయించడం జరిగింది. వాళ్ళు మరి ఏదైనా పరిష్కారం ఉంటే మరి మాట్లాడుకోవాలి కానీ ఈ విధంగా కేసులు చేయడం వల్ల ఖచ్చితంగా వాళ్ళు నష్టపోతారు బీసీలు. మరి ఎవరు ఇప్పటికే బీసీలు అనేక రంగాలలో ఆర్థికంగా, రాజకీయంగా అనేక రంగాలలో వెనుకబడి ఉన్నారు. ఇప్పటికే బీసీలు నష్టపోయి ఉన్నారు. కాబట్టి దీనిని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మరియు అదేవిధంగా బీసీ శాఖ మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ గారు, మరి బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్ గారు, మరి మేము మొన్న మీరు వచ్చినప్పుడు కలెక్టర్లో కలెక్టర్ కేంద్రంలో మరి మీకు ఒక అఫిడవిట్ సమర్పించడం జరిగింది. బీసీల పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు జరిపించొద్దని, మరి అదేవిధంగా బీసీలకు కూడా ఒక చట్టం తేవాలా అట్రాసిటీ కేసులు అట్లా అదే బాధ్యత కానీ మీకు నివేదిక కూడా ఇవ్వడం జరిగింది. చేస్తూ ఉన్నాను. మరి ఎస్సీ సోదరులారా, మీకేదన్నా సమస్య వస్తే మీరు సామరస్యంగా మాట్లాడుకోవాలా కానీ మరి ఈ విధంగా మీరు బహిరంగ చేసుకుంటే రేపటి రోజు గ్రామాలలో ఉంటారు, ఒకటే ఊర్లో ఉంటారు. మరి ఎప్పటికైనా ఈ రోజు కాకుండా రేపైనా మీరు కలిసి ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి అనవసరంగా ఈ కోర్టు కేసు దాకా పోవద్దని నాకు మనవి తెలుపుకుంటున్నా. మీరు ఏదైనా ఉంటే ఖచ్చితంగా దాన్ని పరిష్కారం చేసుకునే విధాన విధి విధానాలు అనేక రకాలు ఉన్నాయి. కాబట్టి మీరు పోలీసు చుట్టూ కోర్టుల చుట్టూ తిరిగితే మీకు నష్టం జరగకపోవచ్చు, కానీ ఎదుటి వాళ్ళకు మాత్రం బీసీలు అన్యాయంగా నష్టపోతారని సదా తెలుపుకుంటా ఉన్నా.